Hi, అందరికీ నమస్కారం. జీవితంలో మనం చాలామందికి స్నేహితుడిగా ఉంటాం, అభిమానిగా ఉంటాం, కొడుగ్గా ఉంటాం, తమ్ముడుగా ఉంటాం, అన్నగా ఉంటాం. కానీ కొంతమంది వీటన్నిటికీ రక్త సంబంధం లేకున్నా ఒక ప్రత్యేకమైన స్థానం మన మనసులో కలిగి ఉంటారు. ఆ ప్రత్యేకమైన స్థానం కలిగి ఉండడానికి వాళ్ళు ఎంత మంచి పనులు చేసింటారో, ఎంత మంచి బిహేవియర్ కలిగి ఉంటారో, ఒకరి అభిమానాన్ని చూరగొనాలంటే అది చాలా అదృష్టం ఉండాలి. ప్లస్ ఆ మనిషిలో అంత శక్తి ఉండాలి. అలాంటి వ్యక్తి బర్త్డే ఈ సెప్టెంబర్ 2. ఆయన ఎవరో కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఎన్ని రోజులు మాట్లాడుకున్నా, ఎన్ని సంవత్సరాలు మాట్లాడుకున్నా మాట్లాడుకోవాలనిపిస్తూనే ఉంటుంది. ఆయన్ని చూస్తే చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అది అంతే నేచరు, అది మ్యాజిక్కో, ఆయనకు మనకు, ఆయన సోలుకు మన సోలుకు రన్ అవుతున్న ఒక కనెక్షను అర్థం కాదు. అలాంటి పవన్ కళ్యాణ్ గురించి కిరణ్ టీవీలో మనం ఎలక్షన్స్ ముందు నుంచి పవన్ కళ్యాణ్కి మనం సపోర్ట్ చేసాం అనేదానికన్నా ఒక మంచి మనిషిని గెలిపించుకోవాలనుకున్నాం. Kiran TV దానికోసం మనం చాలా రాత్రింబవళ్ళు, ఎండలక పగలనక ఎలక్షన్స్ మూమెంట్లో పవన్ కళ్యాణ్ కోసం మనం కష్టపడ్డాం. పవన్ కళ్యాణ్ కోసం కష్టపడ్డాం అంటే ప్రజల కోసం కష్టపడ్డమే. అలాంటి వ్యక్తి గురించి ఆయన జీవితంలో ఈ బర్త్డే సందర్భంగా కొన్ని కొన్ని వాటిని మనం మననం చేసుకుందాం. దాని గురించి సరైన వ్యక్తి మనకున్నారు. సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి పవన్ కళ్యాణ్ గారిని జీవితంలోని చాలా అంశాలను మనం ఒకసారి నెమరేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. చాలా అద్భుతమైన ఇంట్రడక్షన్ ఇచ్చారు.
Sir sir
చాలా బాగుంది ఇంట్రడక్షన్. దీనిలోనే మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడుకోబోతున్నాం అనేది నిజంగానే ఇప్పుడు మనతో పాటు ఫ్యాన్స్ కూడా, మనం కూడా ఫ్యాన్సే.
fans.
So first మనం ఆయన చిన్నప్పటి నుంచి ఇవన్నీ సంగతులన్నీ ప్రేక్షకులు గమనించండి. మనం సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ ఇంటర్వ్యూస్, వాళ్ళు స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినవి, ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చినవి, నాగబాబు గారు, చిరంజీవి గారు కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గురించి చెప్పినవన్నీ క్రోడీకరించి మీకు చాలా క్రిస్ప్గా ఆయన ఏంటి, ఆయన ముందేంటి, సినిమాల్లోకి రాకముందు, సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఇది అందరికీ తెలిసిన విషయమే, ఆ తర్వాత ఏంటి, నెక్స్ట్ పొలిటికల్ ఎంట్రీ ఎలా ఇచ్చారనే విషయాలు క్రిస్ప్గా మాట్లాడుకుందాం. ఆయన బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చుకుందాం అనేది నా అభిప్రాయం.
Yes sir, yes sir.
So ఇది మనకు మనం ఇచ్చుకునే గిఫ్ట్.
అవును అవును సార్.
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం మీరన్నట్టు ఒక మెస్మరైజింగ్ పవర్ ఏదో ఉంటుందండి. అండి అత్తారింటికి దారేదిలో కూడా హీరోయిన్ అంటది ఏదో ఉంది నీలో అని అన్నట్టుగానే నిజంగానే ఒక మెస్మరైజింగ్ ఉంటుంది.
అవును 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 అవును
అదేంటంటే చిన్నప్పటి నుంచి కూడా అంటే నాగబాబు గారు చెప్పిన దానిలో నుండే మనమేమి వేరే వేరేవి మనకు తెలియని విషయాలు ఏదో మాట్లాడడం ఏది కాదు.
కాదు,
ఆయనతో ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు చూస్తున్నవి మనం తెలుసుకున్నవే, మనకు పక్కాగా వాళ్ళ నోటి నుండి వచ్చినవే మనం మాట్లాడుతాం.
మనం వింటున్నవి, చూస్తున్నవి, తెలుసుకున్నవి.
నాగబాబు గారు అంటారు ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి గురించి, ఏదన్నా ఫుడ్ అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి వద్దాం, ఫుడ్ ఏదన్నా పెట్టాలి అని అంటే, ఫుడ్ ఏదన్నా అంటే అంజనమ్మ గారు ప్రిపేర్ చేసిన ఫుడ్ ఏదన్నా తినాలి, ఇది చేయాలి అని అంటే నాగబాబు గారికి వాళ్ళ ఫాదర్కి నాన్ వెజ్ లేకపోతే కొంచెం ముద్ద దిగేది కాదు మాకు. కానీ పవన్ కళ్యాణ్ బాబు ఏదైనా సరే కామ్గా తినేసి వెళ్ళిపోయాడు. నచ్చినా సరే నచ్చకపోయినా సరే ఎలాంటి కంప్లైంట్స్ ఉండేవి కాదు. ఒకవేళ అసలు నచ్చలేదు అని అంటే లేచి వెళ్ళిపోయేవాడు అంతే సింపుల్గా అని చెప్తారు. ఇక్కడ నిజంగానే అసలు ఎవరిని ఒక మాట అనని మనం ఇంట్లో తల్లి మీద కూడా మనం చాలాసార్లు మనం ఏంటమ్మా ఉప్పు ఎక్కువైందో లేకపోతే ఇంకోటో నాకు నచ్చలేదు ఇదే అంటాం ఏదో ఒక సందర్భంలో.
అవును.
కానీ ఆయన కామ్గా వెళ్ళిపోయాడంట. ఆయన ఫస్ట్ నుండి ఇంట్రోవర్ట్గా ఉన్నారు. అలాగే ఆయనకి కొంచెం ఆస్తమా కూడా ఉండేదండి. ఆస్తమాలో ఆయన ఇన్హేలర్స్ అవి కూడా డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా కొంత ఇన్హేలర్స్ అవి వాడేవారు. వాటి నుండి తప్పించుకోవడానికి ఆయన ఏం చేసేవాళ్ళు అని అంటే ఆ ఎక్సర్సైజ్ చేయటం, మార్షల్ ఆర్ట్స్ అవి కూడా నేర్చుకోవడం, ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్న సందర్భంలో ఆయన ఎక్కువ బుక్స్ బాగా చదువుతూ ఉంటారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. నాగబాబు గారు, చిరంజీవి గారు ఎన్నో సందర్భాలు చెప్తారు, పవన్ గారు కూడా చాలా సందర్భాలు చెప్తారు. ఆ బుక్స్ చదివే నేపథ్యంలో ఆయన థాట్స్ హై ఎండ్లో ఉండేవి. మామూలుగా చదువుకునేటప్పుడు ఒక యావరేజ్ స్టూడెంట్ లాగా ఉన్నా కూడా అంజనమ్మ గారు అప్పుడప్పుడు అంటుంటారట, మొన్న మొన్నటి దాకా కూడా ఇన్ని బుక్స్ చదువుతావు, అదేదో స్కూల్ బుక్స్ కాలేజ్ బుక్స్ అవి సబ్జెక్ట్ చదువుకుంటే ఐఏఎస్ అయిపోయేవాడు కదా నువ్వు అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు అంటే వాళ్ళ మదరు.
అవును.
సో ఎంతున్నా ఆయన నవ్వి ఊరుకునేవాళ్ళు. అంతకు మించి క్రేజ్ ఉంది, అంతకు మించిన స్థాయి ఉంది, ఆయన ఎక్కడో ఉన్నారు హీరోగా. ఆయన ఎంట్రీ ఎలా జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. సురేఖ గారి ప్రోద్బలం వల్ల, అంటే వదిన గారు చిరంజీవి గారి భార్య, ఆవిడ ప్రోద్బలం వల్ల వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ పెరిగాడట ఆయన. ఎక్కువ కాలం చెన్నైలో ఎక్కువ ఉండటం వల్ల ఆయనకి తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీష్ అన్ని భాషలు ఆయన చక్కగా మాట్లాడగలడు. మేబీ ఇప్పుడు రష్యన్ కూడా. సో ఇప్పుడు ఆయన సినిమాల్లోకి రావాలని ఆయనంతా ఆయన అనుకోలేదు. ఏదో ఒకటి అవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి కదా. చిరంజీవి గారు లేదు, నువ్వు you do a movie as a hero అని చెప్పి ఆయన్ని తీసుకుని రావడం, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయితోటి ఎంట్రీ అవ్వడం, అక్కడి నుంచి ఆయన ప్రస్థానం మొదలవటం. అయితే నచ్చేది ఏంటంటే సార్ ఇందులో అంశం చిరంజీవి గారికి కానీ లేకపోతే వాళ్ళ ఫాదర్కి కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫాదర్, వాళ్ళిద్దరికీ కూడా చక్కగా, అంటే నేను ఏదో హీరోని అయ్యాను లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. తొలి ప్రేమ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు లేట్ అయింది అని వాళ్ళ ఫాదర్ అడిగితే, లేట్ అయింది నాన్న, కొంచెం లేట్ అయింది అంటే 12 అయిపోయింది అంటే సెకండ్ షోకి వెళ్ళాం మేము. చిరంజీవి గారు కూడా షూటింగ్ నుండి ఏడి పవన్ కళ్యాణ్ ఏడి అంటే కొంచెం చాలా డెలికేటెడ్గా చూసుకునేవాళ్ళు, అంటే చాలా సెన్సిటివ్గా పవన్ కళ్యాణ్ గారిని.
అవును అవును అవును. ఉమ్,
అది ఎందుకు అని అంటే కొంచెం ఆరోగ్య పరిస్థితులు కావచ్చు అప్పట్లో ఆయనకి, లేదా ఆయన అసలు ఆ కేరింగ్ అనేది ఎక్కువ ఉండేది ఆయన మీద, కాన్సన్ట్రేషన్.
ఉమ్, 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 ఉమ్,
మిగతా వాళ్ళు కొంచెం రఫ్గా ఇదిగా పెరిగిన నాగబాబు గారు కానీ చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు అనేసరికి కొంచెం కేరింగు ఎక్కువగా ఇది చేయటం, టైం ఎందుకు రాలేకపోవడం.
ఉమ్,
అదేంటి నాన్న నేను ఆల్రెడీ ఒక సినిమా చేశాను, మూవీ కూడా రిలీజ్ అయింది కదా అంటే ఇంకెక్కువ తిట్టారు మా నాన్నగారు అని చెప్పి చెప్పారు మొన్న ఈ మధ్య ఆయన.
ఉమ్, ఉమ్.
అంటే దీన్ని క్రోడీకరిస్తే, డీకోడింగ్ చేస్తే మనకేం అర్థం అవుతుంది? ఆయన ఎంత ఎత్తుకెదిగినా ఆయన ఒదిగే ఉన్నారు, ఇంట్లో తండ్రి మాట జవదాటకుండా ఉన్నారు, తండ్రి లాంటి అన్న మాట కూడా జవదాటకుండా ఉన్నారు అనేది రియల్గా మనకు అర్థమవుతుంది కొన్ని విషయాలు.
అవును అవును అవును
ఇంకా పర్సనల్ విషయాలకు వస్తే పర్సనల్ విషయాలలో ఒడిదుడుకులు ఉండటం కానీ ఇవి కానీ సహజం, కామన్ అది.
అవును, అది కామన్. అంటే నేను నా ప్రిస్క్రిప్షన్లో మీరు చెప్పిన దాని ప్రకారం సార్, నేనేమనుకుంటున్నానంటే ఆయన సినిమా హీరో వచ్చే వరకు, ఇప్పుడు ప్రస్థానం వరకు ఆయన ఒక అంతర్ముఖుడు సార్. చిన్నప్పటి నుంచి ఆయన పెరిగిన వాతావరణం ఉన్నాడా లేడా అనేలాగా ఉండేవాడు.
ఎస్, ఇంట్రోవర్ట్.
ఆయన మనస్తత్వం అది సైలెంట్గా ఉండడం ఆయన ఇష్టం.
అవును,
ఆ సైలెంట్గా ఉండి ఉండి ఆయన సమాజంలో తిరిగాడు, చాలా ఫ్యూ పర్సన్స్తోనే కలిసి ఉండేవాడు.
కరెక్ట్.
అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు యుక్త వయసు వచ్చిన తర్వాత ఆయనకు పాపం చిరంజీవి గారి బిడ్డలే ఫ్రెండ్స్ ఆయనకి, వాళ్ళ మేనకోళ్ళు కొంతమంది ఎవరు తక్కువ స్నేహితులు ఉన్నారు ఇంట్లోనే.
అవును అవును,
ప్లస్ వాళ్ళ వదిన గారు సురేఖ గారు కొడుగ్గాలాగా భావించి వెన్ను తట్టి ప్రోత్సహించి అతనికి, అంటే ఆయన సైలెంట్గా ఉంటాడు, అతన్ని టేక్ కేర్ చేసింది మనకు అర్థమవుతుంది సందర్భం.
అవును,
ఈ సందర్భం నుంచి ఆయన ఈ మౌనం నుంచి మౌనం బద్దలు కొట్టుకోవడానికి ఆయనకు ఆయన బుక్స్ను ఆశ్రయించాడు సార్.
అవును,
ఎందుకంటే ఆయనకు అర్థమవుతుంది, నేను మాట్లాడలేకపోతున్నాను, నాకు సిగ్గుంది, నేను సిగ్గర్ని, ఎట్లా మాట్లాడాలి, 10 మందితో మాట్లాడాలంటే సిగ్గు, అన్నతో ఏదైనా చెప్పాలంటే సిగ్గు, నాన్నతో చెప్పాలంటే సిగ్గు. ఇలాంటి పర్సను ఆయనకు మళ్ళీ సమాజం పట్ల ఫుల్ అవగాహన ఉంది, సమాజం కోసం ఏమైనా చేయాలని ఒక ఇది ఉంది. కానీ అది చెప్పడానికి ఇంట్లోనే నేను మాట్లాడలేకపోతున్నానే, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయం నేను ఎవరికి చెప్పాలి, ఏం చేస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుంది అనేది ఆయనకు చాలా చిన్న ఏజ్ నుంచే క్లారిటీ ఉంది.
చాలా క్లారిటీ ఉంది.
అయితే దీన్ని బద్దలు కట్టాలంటే ఆయనకు ఆయన చాలామంది గురువులు కలవడానికి వెళ్ళాడు, కరాటే మాస్టర్ని కలిశాడు, ఆయన దగ్గర శిష్యరికం చేశాడు, టీలు మోసి కూడా గురువుని మెప్పించి కరాటే నేర్చుకున్నాడు.
అవును అవును,
ఆ గురువుగారు చెప్పారు, అసలు ఆయన చిరంజీవి గారు తమ్ముడు తెలియదు అన్నారు.
చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడండి. అవును
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు సార్. కనుక్కో అంటే నేను ఫుల్ ఓపెన్ కావాలంటే ఏం చేయాలని ఒక ఫైట్ చేశాడు ఆయన.
అవును
ఈ ఫైట్లో భాగంగా బుక్స్ని ఆశ్రయించాడు, బుక్స్లో నుంచి చాలా తెలుసుకున్నాడు, కొంచెం కొంచెం ఓపెన్ అయ్యాడు.
అవును,
ఈ ఓపెన్ అయ్యే సందర్భంగా చిరంజీవి గారికి ఆయనకు ఒక ఏజ్ 25 అట్లా 26 వచ్చిన తర్వాత సినిమాలో అయితే హీరోగా అరంగేట్రం చేశాడు. ఫస్ట్ సినిమాలోనే డిఫరెంట్గా మన పక్కింటి అబ్బాయిలో ఎలా ఉంటాడో అలా ఉంటాడు, మన అన్న తమ్ముడు అలాగే పవన్ కళ్యాణ్ లుక్ అలా అర్థమైపోయింది.
మంచి గ్రాబ్ చేశాడు ఆడియన్స్ అటెన్షన్. అలాగే ఇందులో అసలు ఎవరిని ఇమిటేషన్ కూడా చేయలేదు అందులో.
ఆయన యాక్టింగ్ చేయలేదు. ఆయన యాక్టింగ్ ఫస్ట్ సినిమాలోనే ఆయన నేర్చుకున్న విద్యలు చూపించాడు. సెకండ్ సినిమా గోకులంలో సీత హిట్, తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి హిట్. అప్పుడప్పుడు ఆయనకి ఇంకా సినిమాలో కొంతమంది స్నేహితులు, త్రివిక్రమ్ లాంటి వాళ్ళు, ఆనంద్ సాయి, ఇలా ఇలా వాళ్ళు, వైజాగ్లో సత్యానంద్ గారు, ఇలా వీళ్ళ స్నేహంలో ఆయన మరింత వాళ్ళకి తెలిసిన విద్య క్రోడీకరించుకొని సినిమా స్నేహితులు, కొంతమంది సిపిఐ సిపిఎల్ భావాలు ఉన్న వాళ్ళతో కూడా ఆయన ఇదయ్యాడు.
అవును, కరెక్ట్.
ఆయనకు సమాజం పైన సమాజానికి ఏదో చేయాలని ఇది ఉంది సార్.
అవును,
ఈ క్రమంలో హీరోగా ఎదుగుతూ మంచి సూపర్ హిట్లు ఇస్తూ యూత్ లేక దూసుకెళ్ళిపోయాడు సార్. యూత్ లేక ఎలా దూసిపోయాడంటే నిజాయితీ అయిన నటనతో, నిజాయితీ అయిన ప్రవర్తనతో హీరో అయ్యాడు ఆయన.
కరెక్ట్.
ఏదో ఇచ్చేసేసి సూపర్ మ్యాన్ టైప్ హీరో కాలేదు, ప్రజలకు దగ్గరయ్యే హీరో చేశాడు సార్.
అవును
అక్కడి నుంచి ఆయన వాళ్ళ బ్రదర్ రాజకీయంలో పెట్టిన తర్వాత దాంట్లో చాలా అబ్జర్వ్ చేశాడు, ఏం చేయకూడదు ఏం చేయాలో చాలా దగ్గర నుంచి చేసుకున్నాడు.
అవును,
తనకంటూ ఒక ఓన్ ఎజెండా క్రియేట్ చేసుకొని జనసేన లాంటి పార్టీ పెట్టాడు సార్.
కరెక్ట్
అక్కడి నుంచి ఆయన ఏదైతే ప్రాక్టీస్ చేశాడో బుక్స్ చదివి విఘ్నుల నుంచి ప్రజాపాలన ఎలా చేయాలి, ప్రజలకి మంచి చేయాలంటే ఏం చేయాలని అనుకున్నాడు. వెంటనే అర్థమైంది ఈ రాజకీయం అనేది మహాచదరంగం, షేమింగ్ ఉంటుంది, అసలు అన్నీ ఎదుర్కోవాలి, ఎన్ని తిట్లైనా భరించాలి, ఎన్ని అవమానాలు భరించాలి, డబ్బు ఖర్చు అవుతుంది, అసలు ఏమైపోతాడో తెలియనంత దాంట్లో కూడా ఆయన అన్నిటినీ ఎదుర్కొన్నాడు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ
అక్కడి నుంచి జనసేన నుంచి ఫస్ట్ దాంట్లో మీరు చూశారు 2014లో ఫస్ట్ కూటమి బీజేపీ తెలుగుదేశంతో విన్నే ఒక్క సీట్లో కూడా పోటీ చేయకుండా వాళ్లకు వెనక నుంచి మద్దతు ఇచ్చి నిలబెట్టాడు, అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత 2019లో మళ్ళీ నిలబడ్డాడు, ఒక్క సీటు కూడా, ఒకే ఒక్క సీటు ఆయన రెండు చోట్ల ఓడిపోయాడు.
కరెక్ట్.
ఇంకొకరైతే అమ్మా నాకెందుకు అసలు ఇదైపోతారు సార్.
అవును, రెండు చోట్ల ఇదయ్యారు కదా.
రెండు అసలు నువ్వు సూపర్ స్టార్వి కదా, అసలు నీకు జనాలు, నీ జనాలు ఏమయ్యారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమా చూసేవాళ్ళు తప్ప వీళ్ళు ఓట్లు వేసేవాళ్ళు కాదని అందరూ విమర్శించడం స్టార్ట్ చేశారు సార్.
అవును,
ఇతనికి ఉండేది 10 ఏళ్ళు 12 ఏళ్ళు, వీళ్ళకి ఓటక్కు లేని వాళ్ళందరూ ఈయన చుట్టూ తిరుగుతుంటారని వేశారు.
కరెక్ట్.
అయినా కూడా ఆయనకొక్కడే తెలుస్తారు ఆయన ప్లానింగ్ ఏంటి, ఏం చేయబోతున్నది. ఇలాంటి సందర్భంలో 2024 ఎలక్షన్స్లో అంతవరకు లాక్కొని వచ్చారు పార్టీని, జనసేనని 10 సంవత్సరాల చాలామంది నమ్మలేదు, వెనక్కి వెళ్ళిపోయారు.
మామూలు విషయం కాదు. అవును
ఆ పార్టీలో ఉండే వాళ్ళు విమర్శించారు వచ్చి, ఆ వాళ్ళ కుల నాయకులు కూడా నువ్వు ఇట్లా చేస్తే నేను అందరూ ఆయన పైన దాడి చేశారు, అన్నీ చేశారు.
అవును, డీవియేట్ అయ్యారు.
అయినా తట్టుకున్నాడు సార్. ఒక పైన ప్రెజరు, పక్క సినిమాలను వదులుకున్నాడు, కొంచెం కొన్ని ఫ్యామిలీ పరంగా కొన్ని కష్టాలు అన్నింటినీ దిద్దుకుంటూ ఒక ఉక్కు సంకల్పం అంటారు కదా సార్, ఆయన్ని చూస్తే నేర్చుకోవచ్చు. చాలామంది నీకు ఇది రాదు అంటే అమ్మ నాకు ఇది రాదు అంటారు సింపుల్గా.
అవును,
ఆయన నాకు ఎందుకు రాదు, ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయ్యాడు అసలు, ఇది ఇంకొకరు ముందుకు వచ్చి మాట్లాడడానికి ఇష్టపడని పవన్ కళ్యాణ్ ఈరోజు లక్షలాది మంది జనాల్లో గర్జిస్తున్నాడు సార్. ఆయన ప్రస్థానం, ఆయన జీవితం మనందరికీ పెద్ద విజయానికి ఉదాహరణ సార్, ఆదర్శం తీసుకోవాలి.
ఆదర్శం సార్ అది. ఇది మీరు
ఇప్పుడు ఇలా చేసి మన ఎలక్షన్స్లో గెలిచాడు. చెప్పాడు సార్, త్వరలో నేను నిన్ను దించబోతున్నాను జగన్, ప్రతిపక్షానికి సవాల్ చేసి.
కరెక్ట్ సవాల్ చేసి మరీ కొట్టాడు.
సో ఆ గర్జన ఎలా ఉండేదంటే అసలు లాస్ట్ మన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ మీటింగ్ కోసం, ఆయన ఉపన్యాసాల కోసం ప్రజలు ఎదురు చూశారు సార్. టీవీ ఛానల్స్ రేటింగ్స్ అన్నీ ఉప్పెత్తున పొంగిపోయాయి. యూట్యూబర్లలో వాళ్ళు వేసుకుంటే ఆయన న్యూస్ వేస్తేనే వ్యూస్ ఇలా వెళ్ళిపోయాయి సార్.
అవును
ఇలాంటి సందర్భంలో ఇప్పుడు చూస్తున్నాం, గెలిచాడు. పరిపాలన ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అధ్యాయం స్టార్ట్ అయింది. అధికారంలోకి వచ్చారు.
అవును,
అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన ఎలా చేయాలి విభజించుకుంటున్నాడు సార్.
14 నెలలుగా.
ఆయనకుండే శాఖలు, నాకెవరు అధికారులు ఉన్నారు, ఎక్కడ పర్యటన చేయాలి. ఆయనకు ఒకటి సనాతన ధర్మం అంటే ఇష్టం, హిందూ సాంప్రదాయాలు, భారతదేశ చరిత్ర, హిస్టరీ, సార్వభౌమాధికారం ఇవన్నీ ఇష్టం సార్.
అవును
ఇంత చేసుకుంటూ ఇప్పుడు ఆయన పరిపాలన కూడా ఒక్కొక్కడుగు ఒక్కొక్కడుగు నేర్చుకుంటూ ఈ స్థాయికి వచ్చాడు. మొక్కవోని ఆత్మవిశ్వాసంతో మనకు కనిపిస్తున్న legend, Living legend, మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్ సార్.
అవును, this is correct. అవును
అందుకే ఈ బర్త్డే సందర్భంగా ఆయనకి ఇది స్పెషల్ బర్త్డే. ఇలాంటి బర్త్డేలు ఆయన చాలా చేసుకోవాలి సార్.
అవును అవును, చాలా చేసుకోవాలి.
అది సార్.
అయితే ఇందులో ఇంకొక విషయం అండి, ఇప్పుడు సినిమాల రంగంలో కూడా చాలా కొత్త ఒరవడి ఇప్పుడు చిరంజీవి గారు ఎలా తీసుకొచ్చారో ఒక న్యూ ట్రెండ్ని డ్యాన్సులతోటి, ఫైట్స్ తోటి, ఈయన కూడా కొన్ని సినిమాలలో అసలు దేశ భాష ఎల్లలు లేకుండా ఏ మేరా జహా ఏ ఘర్ మేరా ఆషియా అనేది హిందీ సాంగ్, అరే మన తెలుగు ప్రజలకి ఇది ఎలా వెళ్తుంది అనేది ఏం లేకుండా హ్యాపీగా అది ఒక జాతీయ గీతంలాగా ఇప్పటికీ మారుమోగుతూనే ఉంది. ఏదో సినిమాలో చెప్పినట్టు ఇంకా వచ్చే సినిమా 20 ఏళ్ళు అయింది ఇంకా పవర్ తగ్గల అని అలీ అంటాడు ఏదో సినిమాలో, అలాగే చేసుకుంటూ వెళ్ళడం.
<laughs>
తర్వాత చూసారో లేదో కంపల్సరీగా ఆయన సినిమాలో దేశభక్తి అనేది కొమరంపులి కావచ్చు, లేకపోతే ఖుషి సినిమా కావచ్చు, బద్రి సినిమా కావచ్చు, వీటిల్లో ఖచ్చితంగా దేశానికి సంబంధించి ఆయన ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి అని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే కొన్ని కోట్ల మంది ఆయన దృష్టి ఎప్పుడు భారతదేశ సార్వభౌమాధికారం మీదే ఉంటుంది. భారతదేశం అంటే ఆయనకి ఇష్టం, సనాతన ధర్మం అంటే ఇష్టం, అలాగే డైవర్సిటీ అనేది ఒకటి ఉంటుంది మనకి, అంటే భిన్నత్వంలో ఏకత్వం.
ఇది ఇష్టం ఆయనకి.
అవును.
అందరినీ కలుపుకుంటూ కలుపుకుంటూ ఆయన ఎంత సిగ్గరో అవసరం వస్తే మాత్రం అంతే ఆయన సినిమాల్లో చెప్పినట్టు తాట తీస్తాడు. ఇంకోటి, సినిమాల్లో చాలా ఆయనకి ఆ డైలాగులు చెప్పాలన్నా కూడా సింహం గడ్డం గీసుకుంటే పాపం ఆయనకి ఇష్టం లేదు అది. కానీ ఫ్యాన్స్ గురించి అవి చెప్పడం, సినిమాటిక్గా అవన్నీ చెప్పటం, ఆ డ్రామాటిక్గా అవి చెప్పడం, అది ఎప్పుడు మనం ఆయన ఉపన్యాసాల్లో ఎంతసేపు మనకి బలహీనుల గురించి, వాళ్ళని పైకి తీసుకురావాలి, దౌర్జన్యాల గురించి, దుర్మార్గాల గురించి ఆయన మాట్లాడతాడు.
సినిమాటిక్ ఉన్నప్పుడు కొంచెం చెప్పాలి, డ్రామా చేయాలి.
కానీ ఎప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడినట్టు రప్ప రప్పానో, నేను సింహాన్ని, నేను పులిని అనో, లేకపోతే ఇంకోటనో ఆయన బయట ఎప్పుడు మాట్లాడంగా నేను చూడలే.
అవును
సింహం అదేనబ్బా ఇదబ్బా అని చెప్పి సినిమాల వరకే పరిమితం. అంటే అంత స్పష్టత ఆయనకుంది. ఎంత మొహమాటస్తుడు, ఎంత ఇంట్రావర్టో, అవసరమైతే అంత ఎక్స్ట్రావర్ట్ కూడా.
అవును
స్పష్టంగా ఆయన అభిప్రాయాలు ఆయన తెలియజేయగలిగే అంత నైపుణ్యం ఆయనకుంది.
అవును
అదేవిధంగా ఇప్పుడు రాజకీయాల్లో వచ్చిన తర్వాత అటు సినిమాల్ని కూడా చేయాల్సిన పరిస్థితి. ఎందుకనంటే ఆయనకి వేరే ఆదాయ మార్గం లేదు.
అవును.
కంపల్సరీగా అటు సినిమాలు చేస్తూ ఇటు ఇవి చేసుకుంటూ రెండింటిని సంయమనం చేసుకుంటూ, మొన్న నేను కొంతమంది ఆయనతో పనిచేసిన ఇప్పుడు సుడిగాలి సుధీర్ లాంటి వాళ్ళు నేను ఇంటర్వ్యూ చేశా. చేసినప్పుడు ఆయన వీణ స్టెప్ వెయ్యాలి గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్లో. అప్పటికి ఆయన కొంత ఆరోగ్య సమస్యలు ఉండే, వెన్ను నొప్పి ఉందంట ఆయనకి. అది చెయ్యాలి అని అంటే ఆయన ఎంత ఇబ్బంది పడ్డారో మేము చాలా దగ్గర నుండి చూసామండి అని.
అవును
అంటే జనరల్గా 8 గంటలు పనిచేస్తారు, లేదా 10 గంటలు పనిచేస్తారు, కొంతమంది 12 గంటలు పనిచేస్తారు. నిర్విరామంగా 18 గంటలు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారో అంత అలా అంత రేంజ్ లోపల ఈయన కూడా ఒక 18 అవర్స్ 19 అవర్స్ పనిచేయటం అనేది అప్పటి నుంచే ఉంది. ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి ఆయన అంత పని చేసుకుంటూ పని చేసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ ఆయన ఎప్పుడు నోరు జారకుండా, నిన్న కూడా మనం చూసాం సేనతో సేనాని కార్యక్రమంలో ఎక్కడ నోరు ఎక్కడ జారకుండా ఆ పరిణితి కనిపిస్తూ ఎంత మాట్లాడాలో అంతే.
అవును సార్. అవును. పరిణితి కనిపిస్తుంది.
డిప్యూటీ సీఎం నేను ఇప్పుడు పిచ్చి పిచ్చిగా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను మాట్లాడాలి అని అన్నంత పరిణితి. ఆయన నిజంగా చెప్తున్నాను, ఆయన అభిమానులు కానీ సేన కానీ ఆయన ఇలా ఇలా చిటికేస్తే అన్ని పనులన్నీ నిజంగానే జరిగిపోతాయి. అన్ని కొన్ని లక్షల మంది ఆయనకి పవర్ లేనప్పుడే 2 లక్షల మంది వచ్చి పోలీస్ స్టేషన్లో సుగాలి ప్రీతి మీద కంప్లైంట్ ఇచ్చారు అని అంటే, ఎప్పుడు ఆయన తలుచుకుంటే ఏదైనా సరే జిల్లా వరకు వచ్చి
అది కర్నూలు జిల్లా వరకు వచ్చింది. ఆయన స్టేట్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన నిజంగా మీరు తరలి రండి అని పిలుపు ఎప్పుడు ఇవ్వడు. ఎందుకంటే ఆ పిలుపిస్తే ఆ సముద్రాన్ని తట్టుకోలేం మనం, జన సముద్రాన్ని, అభిమాన సముద్రాన్ని తట్టుకోలేం.
లేదు, అవును, డెఫినెట్గా తట్టుకోలేం, అంత ఉంది.
కాబట్టి ఆయన ఇక్కడికెక్కడ రావద్దండి రావద్దండి అనే ఉంటాడు. That is Pawan Kalyan sir.
Pawan Kalyan గారు
Pawan Kalyan గారు సినీ రంగంలో ఎన్టీఆర్కి ఒక్కరికే, ఎంజీఆర్కి ఒక్కరికే సాధ్యమైంది సార్. తర్వాత ఎవరు ఈ కాలంలో, ఆ రోజుల్లో కాబట్టి అది జరిగింది, ఈ రోజుల్లో కష్టం అంటే కానీ చూపించాడు. ఒక సినిమా కథానాయకుడు ఇక్కడ కూడా అన్ని సీట్లు గెలిచి ఎంతవరకు వెళ్ళగలడో చూపించాడు.
చూపించారు, ఇంతవరకు చేయగలరు. ఎస్ ఎస్, అన్ని సీట్లు గెలవటం అనేది మాత్రం నిజంగా అప్రిషియేషనే. అలాగే రేపొద్దున్న కూటమి ప్రభుత్వానికి కూడా ఎంతో వాల్యుబుల్ థింగ్ అది.
అవును
రేపొద్దున కూడా భవిష్యత్తు కాలంలో కూడా చక్కగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎంతో మంచి చేస్తుంది.
అవును
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రభుత్వంలో ఎదుగుతారు.
చేస్తుంది, ఎదుగుతారు. ఆయన ఎదగడానికి గల కారణం ఏంటంటే సార్, నమ్మకమైన పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారు, నమ్మకమైన పార్ట్నర్.
కీ పాయింట్, నమ్మకమైన పార్ట్నర్. ఎస్,
ఆయనకు కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు తెలియదు సార్.
తెలీదు.
చేయాలనుకోడు కూడా.
ఆయన దృష్టి
ఇప్పుడు నిన్న సుగాలి ప్రీతి విషయంలో ఈ సందర్భంగా, అమ్మా నేను మీకోసం పాటుపడినానమ్మా, మీరు ఈ రాజకీయ పరిస్థితులన్నీ తెలుసుకొని మాట్లాడండి అన్నాడు.
ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు.
కానీ నేను మీకోసం చేస్తా అని ఆయన అనట్లేదు.
అవును,
ఆయన తెలుసుకోండి అమ్మ, విషయం తెలుసుకోండి అని చెప్పాడు.
అనలేదు అనలేదు. పరిణితి, అది పరిణితే సార్, నిజంగా
నింద అని అందరికీ తెలుస్తుంది.
పరిణితే. అలాగే ఒక చిన్న మనవి, విన్నపం కూడా మన సైడ్ నుంచి, పవన్ కళ్యాణ్ గారు మీరు సినిమాలు మాత్రం మానేయద్దు. ఫ్యాన్స్ కోసం సినిమాలు కనీసం 2 ఏళ్లకు ఒక్కటైనా సరే సినిమాలు ఫ్యాన్స్కి ఖచ్చితంగా కావాల్సిందే.
సినిమాలు చేస్తూ ఉండాలి,
కేవలం రాజకీయాల్లో మీరు ఎంతో ఎత్తుకెదగాలి. స్టేట్ రాజకీయాలు మాత్రమే కాదు, మన సెంట్రల్ దాకా కూడా మీరు ఎదగాలి, ప్రవేశించాలి, ఎదగాలి, నిర్మాణంలో భాగస్వామి కావాలి.
కేంద్ర రాజకీయాల్లో కూడా ప్రవేశించాలి. తనదైన భారతదేశ నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో కీలక పాత్ర వహిస్తున్నాడు కూడా సార్.
వహిస్తున్నారు ఆల్రెడీ.
అవును అవును.
మొన్న ఎలక్షన్స్లో కూడా మనం చూసాము, మోడీ ప్రభుత్వంలో కూడా
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి చాలా హెల్త్ ఇవ్వాలని, మనశ్శాంతి ఇవ్వాలని, ఆయనకు పనిచేసే శక్తి ఇంకా రావాలని మనం కోరుకుందాం సార్ ఈ బర్త్డే సందర్భంగా.
కోరుకుందాం.
ఎందుకంటే ఆయన బాగుంటే మనం బాగుంటాం.
డెఫినెట్గా ఏపీ ప్రభుత్వం, ఏపీ ప్రజలు కూడా చాలా బాగుంటారు. అందుకని
ఎందుకంటే ఆయన ఫ్యామిలీని అందరినీ వదిలేసి సినిమాలను, ఆదాయాన్ని, గ్లామర్ని, బంధాలని, అనుబంధాలని వదులుకొని అవమానాలు ఎదుర్కోవడానికి ప్రజల కోసం ఫీల్డ్లోకి వెళ్ళిపోయాడు సార్.
డెఫినెట్గా సార్, ఒక ప్రధానమంత్రి ఆంధీ నహి ఏ పవన్ నహి ఏ ఆంధీ హే ఆంధీ అని చెప్పి ఆయన అంత గట్టిగా ఆయన చెప్పడం, ఆయన చాలామందిని స్టేజ్ మీద ఒక ప్రధానమంత్రి చెప్పడం అనేది నిజంగా గొప్ప విషయం.
ఆయన ఎవరిని అలా సింగిల్ కొట్టేసి ఎంత తుఫాను అనలే అంత, అంటే ఆయనకు సెంట్రల్లో అంత ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎప్పుడు అంతగా ఒక తుఫాను, పవన్ కాదు తుఫాన్ ఇన్ఫర్మేషన్ ఆయనకు ఉంది.
ఈయన ఎలా పోరాడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చాడు ఈయన ప్రస్థానం మోడీ గారు పసిగట్టగలరు.
ఆయన బలం, ఆయన పవర్, పవర్ స్టార్ పవర్ అనేది ఆయనకు కూడా తెలిసింది. సో నిజంగా అంటే ఈ పుట్టినరోజున నిజంగానే మనస్ఫూర్తిగా Kiran TV తరఫు నుండి మన శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
Kiran TV నుంచి ఖచ్చితంగా తప్పకుండా సార్. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి. ఉడతా భక్తి సహాయంగా Kiran TV లాంటి వాళ్ళ మేము కూడా మీ వెంట ఉంటాం. నమస్తే సార్.